అందరికీ నమస్కారం. ఒక పెద్ద సామ్రాజ్యం కూలిపోయినప్పుడు ఆ శిథిలాల నుంచి ఒక కొత్త శక్తి పుట్టుకొస్తుంది. సరిగ్గా అలాగే శాతవాహనుల పతనం తరువాత వాళ్ల నీడ నుంచి పుట్టుకొచ్చిన వాళ్లే ఇక్ష్వాకులు. వీళ్లు పాలించింది వందేళ్లే కావచ్చు, కాని దక్షిణ భారతదేశ చరిత్ర, సంస్కృతి మీద వాళ్లు వేసిన ముద్ర మాత్రం చాలా చాలా పెద్దది. ఈరోజు మనం ఆ ఇక్ష్వాకుల కథేంటో వివరంగా తెలుసుకుందాం. సరే, ఈరోజు మనం ఏమేం మాట్లాడుకోబోతున్నామో ఒకసారి చూద్దాం. ముందుగా ఇక్ష్వాకులు అసలు అధికారంలోకి వచ్చారో తెలుసుకుందాం. ఆ తర్వాత ఈ వంశాన్ని స్థాపించిన శ్రీ శాంతమూలుడు గురించి, అటునుంచి కథను పూర్తిగా మార్చేసిన బౌద్ధరాజు వీలపురుషదత్తుడు గురించి, ఆ తర్వాత ఆలయాలు కట్టించిన యహువలా శాంతమూలుడు గురించి, ఇలా ఒక్కో రాజు గురించి చూద్దాం. ఇక చివరగా వాళ్లు ఎలా పతనమయ్యారు, వాళ్లు మనకు మిగిలిచిన వారసత్వమేంటి అన్నది కూడా చర్చిద్దాం. ముందుగా ఈ పేరు గురించి మాట్లాడుకుందాం. ఇక్ష్వాకు. ఈ పేరు ఇక్షు అనే సంస్కృత పదం నుంచి వచ్చింది. ఇక్షు అంటే చెరకు. ఇది ఒక రకంగా వాళ్ల వ్యవసాయ మూలాల్ని సూచిస్తుంది. కాని అంతకంటే ఒక ముఖ్యమైన పాయింట్ ఉంది. మన పురాణాల్లో శ్రీరాముడి వంశం కూడా ఇక్ష్వాకు వంశమే. సో ఆ గొప్ప పౌరాణిక వంశంతో తమకు సంబంధముందని చెప్పుకోవడం ద్వారా తమ పాలనకొక గొప్పతనాన్ని, ఒక దైవికతను ఆపాదించుకోవడానికి ప్రయత్నించారన్నమాట. సరే, మనం మొదటి విభాగానికి వచ్చేద్దాం. ఇక్ష్వాకులు సామంతుల స్థాయి నుంచి సార్వభౌములుగా, అంటే స్వతంత్ర రాజులుగా ఎలా ఎదిగారు? ఒక పెద్ద సామ్రాజ్యం కూలిపోయినప్పుడు ఏర్పడిన ఆ రాజకీయ శూన్యతను వీళ్లు ఎలా వాడుకున్నారో ఇప్పుడు చూద్దాం. చూడండి, శాతవాహన సామ్రాజ్యం అంతమవ్వడంతో దక్షిణ భారతదేశంలో ఒక పెద్ద పవర్ వాక్యూమ్ ఏర్పడింది. సరిగ్గా ఇదే సమయాన్నే శాతవాహనుల దగ్గర సామంతులుగా పనిచేసిన ఇక్ష్వాకులు చక్కగా వాడుకున్నారు. తమ స్వాతంత్ర్యాన్ని ప్రకటించుకుని కృష్ణానది ఒడ్డున ఉన్న విజయపురిని, అంటే ఇప్పటి నాగార్జునకొండ దగ్గర తమ రాజధానిగా చేసుకుని సొంత రాజ్యాన్ని స్థాపించారు. అయితే ఇక్కడ ఒక్క చిన్న ట్విస్టుంది. వాళ్ళు రాజ్యాన్ని స్థాపించడం ఓకే, కానీ అసలు ఈ ఇక్ష్వాకులు ఎవరు, ఎక్కడ్నుంచి వచ్చారు అనే దానిపై చరిత్రకారుల్లో రకరకాల వాదనలు ఉన్నాయి. కొంతమందేమో వీళ్లు కన్నడిగులు అంటారు, ఇంకొంతమంది తమిళులు అంటారు. కాదు, వీళ్లు మన ఆంధ్ర ప్రాంతానికి చెందిన స్థానికులే అని మరికొందరు వాదిస్తారు. కొన్ని సిద్ధాంతాలైతే వీళ్ళు ఏకంగా ఉత్తర భారతదేశం నుంచి వచ్చారని కూడా చెబుతున్నాయి. దీన్ని బట్టి మనకేమర్థమవుతుంది? ఆ కాలంలో సంస్కృతులు ఎలా కలిసేవో తెలుస్తుంది. సరే, ఏ వంశానికైనా ఒక ఫౌండర్ ఉండాలి కదా. ఇక్ష్వాకు వంశానికి ఆ స్థాపకుడు, ఆ మొదటి హీరో ఎవరంటే శ్రీ శాంతమూలుడు. ఈయన కేవలం కత్తిపట్టిన యోధుడు మాత్రమే కాదు, యాగాలు చేస్తూ, తెలివైన పెళ్లి సంబంధాలు కలుపుతూ, అంటే మతాన్ని, రాజకీయాల్ని రెండింటినీ బ్యాలెన్స్ చేస్తూ ఒక కొత్త రాజ్యానికి గట్టి పునాది వేశాడు. ఆయన స్ట్రాటజీ చాలా క్లియర్. ఒకవైపు నేనే ఇక్కడికి చక్రవర్తిని అని చాటి చెప్పడానికి అశ్వమేధ, వాజపేయ లాంటి పెద్ద పెద్ద వైదిక యాగాలు చేశాడు.
ఇంకోవైపు పక్క రాజ్యాలతో సంబంధాలు బలంగా ఉండటానికి తన పిల్లలకి, చెల్లెలకి వ్యూహాత్మక వివాహాలు చేసి పొలిటికల్ అలయన్సులు సెట్ చేసుకున్నాడు. అన్నిటికన్నా ముఖ్యంగా వ్యవసాయాన్ని బాగా ప్రోత్సహించి ప్రజలకు భూములు, నాగళ్లు, ఆవులను దానం చేసి రాజ్యాన్ని ఆర్థికంగా బలోపేతం చేశాడు. ఈయన కార్తికేయుడి భక్తుడు కూడా. ఒక రాజు ఎలాంటివాడో తెలియాలంటే అతని బిరుదులు చూస్తే చాలు. ఇప్పుడు శాంతమూలుడి బిరుదులు చూడండి. మహాదానపతి అంటే గొప్పగా దానాలు చేసేవాడు. శతసహస్రహలక అంటే ఏకంగా 1,00,000 నాగళ్లను దానం చేసినవాడు. గో శతసహస్ర అంటే 1,00,000 ఆవులను దానం చేసినవాడు. గమనించండి, ఆయన యుద్ధాలు గెలిచానని గొప్పలు చెప్పుకోవట్లేదు, లక్షల నాగళ్లు ఆవులు దానం చేశానని చెప్పుకుంటున్నాడు. దీన్ని బట్టి ఆయనకు వ్యవసాయం మీద, ప్రజలమీద ఎంత శ్రద్ధ ఉందో మనకు స్పష్టంగా అర్థమవుతోంది. అదే సమయంలో అప్రతిహత శాసనుడు అనే బిరుదుతో తన మాటకి ఎదురులేదని కూడా చాటుకున్నాడు. ఓకే, స్థాపకుడు శ్రీ శాంతమూలుడు వైదిక మతానికి గట్టి పునాది వేశాడు కదా. కాని తర్వాత వచ్చిన ఆయన కొడుకు వీరపురుషదత్తుడు కథను మొత్తం రివర్స్ చేసేశాడు. ఆయన పాలనతో ఇక్ష్వాకువంశం చరిత్రలో ఒక పెద్ద ఊహించని ట్విస్ట్ వచ్చిందన్నమాట. అసలు ప్రశ్న ఏంటంటే, తండ్రి అంత పక్కాగా ఫాలో అయిన వైదిక సంప్రదాయాన్ని వదిలేసి కొడుకు ఉన్నట్టుండి బౌద్ధమతం వైపు ఎందుకు వెళ్ళాడు? ఇంత పెద్ద మార్పు ఎలా సాధ్యమైంది? ఈ ప్రశ్నకు సమాధానం మనకు రాజకుటుంబంలోనే దొరుకుతుంది. ఆ కాలంలో ఇక్ష్వాకుల రాజకుటుంబంలో ఆడవాళ్ల ప్రభావం చాలా ఎక్కువగా ఉండేది. ముఖ్యంగా వీరపురుషదత్తుడి పినతల్లి శాంతశ్రీ బౌద్ధమతాన్ని బలంగా నమ్మేవారు. ఆమె ప్రభావంతోనే వీరపురుషదత్తుడు బౌద్ధాన్ని స్వీకరించాడు. ఆయనే ఇక్ష్వాకు రాజుల్లో బౌద్ధాన్ని అధికారికంగా పోషించిన ఒకే ఒక్క రాజు. ఇంక వీరపురుషదత్తుడి పాలనలో విజయపురి దశ తిరిగిపోయింది. అది కేవలం రాజధాని మాత్రమే కాదు, ఒక అంతర్జాతీయ బౌద్ధ కేంద్రంగా మారిపోయింది. ఎంతలా అంటే దాన్ని దక్షిణ గయా అని పిలిచేవారు. ఆయన టైంలోనే రాజకుటుంబానికి చెందిన మహిళలందరూ ముందుకొచ్చి ఎన్నో స్తూపాలు, విహారాలు కట్టించారు. అంతేకాదు, భారతదేశంలోనే మొట్టమొదటి బౌద్ధ విశ్వవిద్యాలయంగా చెప్పబడే శ్రీపర్వత విశ్వవిద్యాలయం కూడా అక్కడే స్థాపించబడింది. అది నిజంగా మహాయాన బౌద్ధానికి ఒక స్వర్ణయుగం. చూశారుగా, తాతేమో వైదిక మతం, తండ్రేమో బౌద్ధం. ఇప్పుడు మనవడి వంతొచ్చింది. మూడో రాజు యహువల శాంతమూలుడు సెకండ్. ఈయన ఇంకో కొత్త దారినెంచుకున్నాడు. ఒక రకంగా చెప్పాలంటే తాత తండ్రి మార్గాలను కలుపుతూ ఒక కొత్త సాంస్కృతిక శకాన్ని మొదలుపెట్టాడు. ఈయనేం చేశాడంటే మళ్ళీ తన తాతగారిలా వైదిక మతాన్ని ప్రోత్సహించడం మొదలుపెట్టాడు. ఆ కాలంలోనే మొదటిసారిగా శాసనాల్లో సంస్కృతాన్ని వాడటం మొదలైంది. అన్నిటికంటే ముఖ్యమైన విషయం, దక్షిణ భారతదేశంలో స్ట్రక్చరల్ హిందూ టెంపుల్స్ అంటే ఇటుకలతో రాళ్లతో శాశ్వతంగా కట్టిన గుడులు మొట్టమొదటిగా కట్టించింది ఈయనే.
నాగార్జునకొండలో పుష్పభద్రస్వామికి, కార్తికేయుడికి గుడులు కట్టించాడు. అంటే బౌద్ధం కొనసాగుతున్నా హిందూ మతానికి కూడా అంతే ప్రాధాన్యత ఇచ్చాడన్నమాట. అయితే ఈయన పాలన అంత ప్రశాంతంగా ఏమీ సాగలేదు. అభీరవంశానికి చెందిన వాసుసేనుడు అనే రాజొచ్చి విజయపురి మీద దండెత్తి ఆక్రమించుకున్నాడు. కాని ఇక్కడో విచిత్రమైన విషయం జరిగింది. దండెత్తి వచ్చిన ఆ వాసుసేనుడే నాగార్జునకొండలో దక్షిణ భారతదేశంలోనే మొట్టమొదటి విష్ణు ఆలయాన్ని కట్టించాడని ఒక శాసనం చెబుతోంది. చూసారా, ఆ కాలంలో రాజకీయాలు, మతాలు ఎంత సంక్లిష్టంగా ఉండేవో. సరే, ఏ రాజ్యమైనా ఏ వంశమైనా ఎప్పటికైనా అంతమవ్వాల్సిందే కదా. ఇప్పుడు ఇక్ష్వాకుల కథ చివరి అంకానికి వచ్చేద్దాం. వాళ్ల పతనం ఎలా జరిగింది? వాళ్లు మనకు ఏం మిగిల్చారు? ఇక్ష్వాకు వంశంలో చివరి రాజు రుద్రపురుషదత్తుడు. ఈయన కాలంలోనే దక్షిణాన పల్లవులు అనే కొత్త శక్తి బలంగా తయారవుతోంది. పల్లవరాజు సింహవర్మ రుద్రపురుషదత్తుడిని ఓడించి ఇక్ష్వాకుల రాజ్యాన్ని తన రాజ్యంలో కలిపేసుకున్నాడు. ఈ విషయాలన్నీ మనకు మంచికల్లు శాసనం ద్వారా తెలుస్తున్నాయి. అలా ఇక్ష్వాకుల శకం ముగిసిపోయింది. ఒకసారి వాళ్ల రాజులందరినీ వరుసగా చూద్దాం. క్రీస్తు శకం 220లో శ్రీ శాంతమూలుడు మొదలు పెడితే దాదాపు 301లో రుద్రపురుష దత్తుడితో వీళ్ల కథ ముగిసింది. అంటే సుమారుగా 100 ఏళ్లకు అటూ ఇటుగా. చూడ్డానికి 100 ఏళ్లే అయినా ఆ కొద్ది కాలంలోనే వాళ్ళు ఎంత మార్పును చూపించారో చూడండి. వైదిక మత పునరుద్ధరణ, బౌద్ధమత స్వర్ణయుగం, మళ్ళీ హిందూ దేవాలయాల నిర్మాణం అన్నీ ఈ 100 ఏళ్లోనే జరిగాయి. సరే, ఇప్పటిదాకా మనం చెప్పుకున్నది ఒక్కసారి క్విక్గా రివైజ్ చేద్దాం. శ్రీ శాంతమూలుడు ఈయన వైదిక యాగాలతో, వ్యవసాయంతో వంశాన్ని స్థాపించాడు. తర్వాత వీరపురుషదత్తుడు. ఈయన రాజ్యాన్ని ఒక గ్లోబల్ బౌద్ధ కేంద్రంగా మార్చేశాడు. ఆ తర్వాత ఎహువల శాంతమూలుడు II దక్షిణ భారతదేశంలో హిందూ దేవాలయాల నిర్మాణానికి ఆద్యుడు. ఇక చివరి రాజు రుద్రపురుషదత్తుడితో పల్లవుల శకం మొదలైంది. చూసారా, ప్రతి ఒక్క రాజుది ఒక్కో ప్రత్యేకత. వాళ్ళందరూ కలిసి ఇక్ష్వాకుల కథను పూర్తి చేశారు. చివరగా ఒక ప్రశ్న. వాళ్ళు పాలించింది 100 ఏళ్లే కదా, మరి రాబోయే 1000 సంవత్సరాల దక్షిణ భారత చరిత్రను వాళ్ళు ఎలా ప్రభావితం చేయగలిగారు? దీనికి సమాధానం వాళ్ల పాలనలోనే ఉంది. ఒకే వంశం బౌద్ధమతాన్ని ఎంతగానో ఆదరించింది, అదే సమయంలో హిందూ దేవాలయ నిర్మాణానికి పునాదులు వేసింది. ఈ రెండు మతాలను వాళ్లు పోషించటం వల్లే ఆ తర్వాత వచ్చిన పల్లవులు, చాళుక్యులు, చివరికి విజయనగర రాజుల వరకు ఆ సాంస్కృతిక వారసత్వాన్ని ముందుకు తీసుకెళ్లగలిగారు. అందుకే ఇక్ష్వాకుల పాలనాకాలం తక్కువే అయినా వాళ్లు వేసిన పునాది చాలా గట్టిది. వాళ్ల కథ చిన్నదే కావచ్చు.